ఇష్టమైన సఖుడా. మొదటి భాగం. రద్దీగా ఉన్న రైల్వే స్టేషన్. ఆరేళ్ల పాప ఆడుకుంటూ బాల్ కోసం పరుగు పెట్టింది. అలా పరిగెడుతూ కాలికి ఏదో తగిలి కింద పడబోతుంటే రెండు చేతులు ఆ పాపని పట్టుకుని పడకుండా ఆపుతాయి. ఆ అమ్మాయి తల ఎత్తి thanks uncle అని చెప్తుంది. అతను, ఏమ్మా, మీ మమ్మీ వాళ్ళెక్కడా? ఇలా ఒక్కదానివే వస్తే బూచాడు ఎత్తుకుపోతాడు. పద, మీ అమ్మకి నిన్ను ఇచ్చేసి వస్తాను. పాప, అంకుల్, అమ్మ ఇక్కడే ఉంది అని ఒకామె వైపు చూపిస్తుంది. అతను ఆ పాప చూపించిన వైపు చూసేసరికి పాపని వెతుక్కుంటూ ఒకామె పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఆమె దగ్గరకు రాగానే పాప ఆవిడ దగ్గరకు వెళ్తుంది. ఆమె, స్వీటీ, నీకు దెబ్బలేం తగలలేదు కదా? అయినా ప్లాట్ఫారం మీద ఆటలు ఏంటి? స్వీటీ, అమ్మా, నాకేం కాలేదు. అదిగో ఆ అంకుల్ నేను పడబోతే పట్టుకున్నారు అని ముద్దు ముద్దుగా చెప్తూ అతని వైపు చూపిస్తుంది. అతడిని చూడగానే కాళ్ల కింద భూమి కంపించినట్టు అయింది. తనకి తెలియకుండానే కళ్ళు వర్షిస్తున్నాయి. తనకే కనుక కాలాన్ని ఆపే శక్తి ఉంటే ఆ క్షణం అలా ఆపేద్దాం అనుకొన్నది. ఇంచుమించుగా అతని పరిస్థితి కూడా అలానే ఉంది. వారిద్దరి మనసులో ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు. ఆ కళ్ళు అంతులేనో భావాలు పలుకుతున్నాయి. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ట్రైన్ ప్లాట్ఫారం మీదకి రావటంతో ఇద్దరూ లగేజీ తీసుకొని ట్రైన్ ఎక్కారు. తన సీట్ దగ్గర లగేజీ సర్దుకుని పాపని పక్కన కూర్చోపెట్టుకుంది. కాని ఆ కళ్ళు మాత్రం అతని కోసం వెతుకుతున్నాయి. ఇంతలో ఆమె ఎదురుచూపులు ఫలించినట్టుగా ఎదురు సీట్లో అతను, కాని అతని కళ్ళలోకి చూసే ధైర్యం చేయలేక కిటికీ నుండి బయటికి చూస్తుంది. తనతో ఎన్నో ఊసులు చెప్పాలని మనసులో ఉన్నా గొంతు దాటి ఒక్కమాట కూడా బయటకి రావట్లేదు. ఇంతలో పాప పిలిచి, అమ్మా ఆకలి వేస్తుంది, అన్నం పెట్టమ్మా. ఆ మాటతో ఉలిక్కిపడి బ్యాగ్లో నుండి పాప కోసం తెచ్చిన బాక్స్ తీసి పాపకి తినిపిస్తూ ఉంది. అతడికి కూడా మనసులో ఆమెతో మాట్లాడాలి అని ఉన్నా పరిసరాల దృష్ట్యా ఏం మాట్లాడకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. పాప తినేసి మూతి కడుక్కుని అతని దగ్గరికి ఉరికింది. అంకుల్, మీరెక్కడికి వెళ్తున్నారు? స్వీటీ, ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెడతావ్? తప్పు ఇటురా. అంకుల్, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానా? అతను, లేదు స్వీటీ, మనం ఫ్రెండ్స్ కదా అని పాపతో కబుర్లు చెప్తూ ఉంటాడు. అలా మాటల్లో పాప అతని ఒడిలో పడుకుంటుంది. ఆమె, పాపని ఇటివ్వండి పడుకోపెడతాను. అతను, పరవాలేదు, మీరు తినండి, ఈలోపు నా దగ్గర పడుకుంటుంది.
తను తినబోతూ అతని వైపు చూసింది. మీరు తిన్నారా? అతను, లేదు. ట్రైన్లో ఫుడ్ వస్తుంది కదా, కొనుక్కుంటాను. ఆమె, అలా బయట ఫుడ్ ఎందుకు? ఇదిగో అది తినండి అని తన బాక్స్ ఇచ్చింది. అతను, మరి మీకు? ఆమె, ఉంది. ముందు మీరు తినండి. తను చేసిన నిమ్మకాయ పులిహోర చాలా రుచిగా ఉండటంతో గబగబా తినేశాడు. అతను చేతులు కడుక్కుని వచ్చి, thanks. ఇంక మీరు తినండి. ఆమె కూడా తినేసి చెయ్యి కడుక్కుని, పాపని ఇవ్వండి. అతడు, నా దగ్గర పడుకోనివ్వండి. ఆమె, వద్దు. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదు. అతను, అహం. అందుకేనా 6 ఏళ్ల క్రితం నన్ను కాదని వెళ్ళిపోయావ్? ఆమె, ఇప్పుడు అవన్నీ ఎందుకు? పాపని ఇవ్వు. అతను, పాప ఎవరు? ఆమె, నా పాప. అతను, ఆ పాప తండ్రి ఏం చేస్తాడు? ఆమె, అది నీకు అనవసరం. అతను, ఓహ్! నా జీవితంతో మాత్రం నువ్వు ఆడుకుంటావ్. అది నీకు అవసరమా? ఆమె, నేను ఏం నీ జీవితంతో ఆడుకోలేదు. అతను, అవును. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని చెప్పి ఆఖరికి నా దారి నన్ను చూసుకోమన్నావ్. అది ఏ అవసరంతో చేశావ్? ఆమె, ప్లీజ్. ఇప్పుడు అవేమి మాట్లాడొద్దు. అతను, ఎప్పుడు మాట్లాడాలి? 6 సంవత్సరాల నుండి నీకోసం పిచ్చోడిలా వెతుకుతున్నాను. ఆమె, ఎందుకు వెతకటం? అతను, ఎందుకంటే నీ అంత తేలికగా నేను ప్రేమని మర్చిపోలేను కాబట్టి. ఆమె, నన్ను మర్చిపో. అతను, మళ్ళీ అదే మాట. ఆమె, ప్లీజ్ అజయ్. పాప లేస్తుంది. ఇంక ఆ విషయానికి వదిలేయ్. అజయ్, ఎన్ని రోజులు అయింది స్వాతి నువ్వు అలా పిలిచి? స్వాతి కంటి నుండి నీళ్లు ఆగకుండా కారుతూనే ఉన్నాయి. స్వాతిని చూసి, స్వాతి చేతిని తన చేతిలోకి తీసుకుని, స్వాతి చెయ్యి తన తల మీద పెట్టి, స్వాతి, ప్లీజ్. ఇప్పటికైనా నిజం చెప్పు. లేకుంటే నామీద ఒట్టే. స్వాతి అజయ్ కళ్ళలోకి చూస్తూ గతం తాలూకు జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయింది. కొన్ని సంవత్సరాల క్రితము శరత్, సుమల ఒక్కగానొక్క కూతురు స్వాతి. వాళ్ళది మధ్య తరగతి కుటుంబం. చదువు, ఇల్లు, అమ్మ, నాన్న తప్ప వేరే ప్రపంచం లేకుండా పెరిగింది మన స్వాతి. శరత్ గారు బ్యాంకులో జాబ్ చేస్తారు. సుమ గారు గృహిణి. స్వాతి ఇంజనీరింగ్ చదువుతోంది. స్వాతి, అమ్మా, త్వరగా టిఫిన్ పెట్టు. కాలేజీకి టైం అయిపోతోంది. సుమ, అబ్బబ్బా, కొంచెం త్వరగా లేచి రెడీ అవ్వొచ్చు కదా, లేట్గా లేచి నా మీద అరుస్తావ్. శరత్, వదిలేయి సుమా, నా బంగారం రాత్రి అంతా కష్టపడి చదువుకుని కొంచెం ఆలస్యంగా లేచింది. ఆ మాత్రానికే నువ్వు అలా ఆడిపోసుకుంటావా? సుమ, సరిపోయారు తండ్రి కూతుళ్ళు ఇద్దరూ. అయినా మీ ఇద్దరూ ఒకటే. నేనే పరాయిదాన్ని. స్వాతి, అమ్మా! అలగకే. కొంచెం నవ్వు. మా అమ్మవి కదూ. అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. సుమ, ఈ వేషాలకి ఏం తక్కువ లేదు. అని నవ్వుతారు. స్వాతి, హమ్మయ్య! నవ్వేశావా? సరే అమ్మా. ఉంటాను బాయ్. నాన్న బాయ్. శరత్, బాయ్ తల్లి. స్వాతి బయటికొచ్చి స్కూటీ తీసుకుని కాలేజీకి వెళ్ళిపోయింది. సుమ, స్వాతి చదువు అయిపోయాక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం అండి. శరత్, ముందు తన చదువు పూర్తి అవ్వని. తనకి ఎప్పుడు చేసుకోవాలి అనిపిస్తే అప్పుడే చేద్దాము. సరేనా? అయినా నాకు నీ భయం అర్థం అయింది. అలాంటిదేం జరగదులే అని చెప్పి ఆయన కూడా బ్యాంకుకి వెళ్ళిపోతారు. సుమ, సరే అండి అని లోపలికి వెళ్ళిపోతారు. కాలేజీలో స్వాతి స్కూటీ పార్క్ చేసి క్లాసుకి వెళ్ళబోతుంటే తన ఫ్రెండ్ ప్రియ కనిపిస్తుంది. ప్రియ, ఏంటే ఇంత త్వరగా వచ్చావ్? పైగా నన్ను కూడా త్వరగా రమ్మన్నావ్. స్వాతి, అన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటే? ప్రియ, తెలుసు కాబట్టే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోమంటున్నాను. అజయ్కి కనపడకుండా ఉన్నంత మాత్రాన సరిపోతుందా? ఇలా ఎంత కాలం తప్పించుకోగలవు? స్వాతి, ఇంత కాలం ఎలాగూ అయిపోయింది. ఇంకొక్క 6 నెలలు గడిపేస్తే తనకి ఎలాగూ చదువు అయిపోతుంది. ఇంకా ఇక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రియ, అంటే తను కాలేజీ వదిలి వెళ్ళిపోతే నిన్ను మర్చిపోతాడు అనుకుంటున్నావా? స్వాతి, ఖచ్చితంగా. ప్రియ, లేదు స్వాతి. నాకెందుకో అలా అనిపించట్లేదు. అజయ్ది సిన్సియర్ లవ్. 2 ఇయర్స్గా నిన్ను లవ్ చేస్తున్నాడు. తనకున్న స్టేటస్కి, టాలెంట్కి ఎంతో మంది అమ్మాయిలు తనకి ప్రపోజ్ చేసినా అందరినీ సున్నితంగా తిరస్కరించాడు. కేవలం నీకోసం. స్వాతి, అందుకే నాకు ఈ ప్రేమ ఏమి వద్దు. ప్రియ, అసలు అజయ్ని కాదు అనటానికి ఒక్క రీసన్ చెప్పు. స్వాతి, ప్రేమించుకోవటానికి ఇద్దరు మనుషులు. వారి మనసులు కలిస్తే చాలు. కానీ పెళ్లికి రెండు కుటుంబాలు కావాలి. అజయ్ స్టేటస్కి నేను తగిన అమ్మాయిని కాదు. అజయ్ వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి సరిపోదు. ఇక్కడి నుండి వెళ్ళిపోయాక అజయ్ నన్ను మర్చిపోయి తనకు తగిన అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితం అంతా హ్యాపీగా ఉండాలి. ప్రియ, అసలు ఏం మాట్లాడుతున్నావే? మీకు ఇష్టం అయితే చాలు. మిగిలినవి పెద్ద సమస్యలే కావు. స్వాతి, కాదు. అవే పెద్ద సమస్యలు. నేను అమ్మా వాళ్ళ విషయానికి లో చూశాను. అమ్మా, నాన్న ఇద్దరు ప్రేమించుకున్నారు. వాళ్ళ ప్రేమని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకే పారిపోయి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ కలిసే ఉన్నారన్నమాటే కాని వాళ్ళ తరపు వాళ్ళు లేరే అన్న బాధ ఇప్పటికీ వాళ్ళకి ఉంది. అంతమంది బంధువులున్నా ఎవరూ లేనట్టుగా బ్రతకటం ఎంత కష్టమో అమ్మా, నాన్నలను చూసాకే అర్థం అయింది. అజయ్ చాలా మంచివాడు. రేపటి రోజున అలాంటి పరిస్థితి నా వల్ల అజయ్కి రాకూడదు. అందుకే నా జీవితంలో ప్రేమ పెళ్లికి స్థానం లేదు. ప్రియ, సారీ స్వాతి, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. అజయ్ ప్రేమని ఒప్పుకోవట్లేదు అనుకున్నానే కానీ అందుకు కారణం అర్థం చేసుకోలేకపోయాను. స్వాతి, అహం, పర్లేదులే, పద క్లాస్కి టైం అవుతుంది అని ఇద్దరు క్లాస్కి వెళ్ళిపోయారు. ఈ మాటలన్నీ చాటుగా విన్న అజయ్కి మాత్రం స్వాతి మీద ప్రేమ ఇంకా పెరిగిపోయింది. అజయ్ మనసులో, నీకు నా మీద ప్రేమ లేదు అనుకున్నాను స్వాతి, కానీ నువ్వు ఫ్యామిలీకి ఇచ్చే గౌరవం గురించి తెలిసాక నీ మీద ప్రేమ ఇంకా పెరిగిపోయింది. నా సెలక్షన్ తప్పు కాదు అని ఒక నిర్ణయానికి వచ్చి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్వాతి, ప్రియ కలిసి ఆ రోజు కాలేజీ అయ్యాక ఏవో బుక్స్ కొనుక్కోవాలి, లేట్ అవుతుంది అని సుమ గారికి ఫోన్ చేసి చెప్తుంది. కాలింగ్ బెల్ మోగటంతో సుమగారు వెళ్లి డోర్ ఓపెన్ చేస్తారు. నమస్తే ఆంటీ, నా పేరు అజయ్. నమస్తే బాబూ, నిన్ను ఎప్పుడూ చూడలేదు. అజయ్, మీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రావచ్చా? సుమ, రా బాబూ. శరత్, సుమ, ఎవరు వచ్చింది అంటూ హాల్లోకి వస్తారు. అజయ్, నమస్తే అంకుల్, నా పేరు అజయ్, మీతో కొంచెం మాట్లాడాలి. శరత్, చెప్పు బాబూ. అజయ్, అంకుల్, నేను మీ స్వాతి చదివే కాలేజ్లో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు స్వాతి అంటే ఇష్టం అంకుల్. ఈ విషయానికి తనని చూసిన రోజే చెప్పాను. కానీ ఇంతవరకు తను సమాధానం చెప్పలేదు. దానికి కారణం ఈ రోజే తెలిసింది. తను మీ విషయంలో జరిగిన పొరపాటు తన విషయంలో జరగకూడదు అనుకుంటుంది. శరత్, అంటే? అజయ్, అదే అంకుల్, మీ ప్రేమ కోసం ఇంట్లో వాళ్ళని కాదని వచ్చి మీ ప్రేమని గెలిపించుకున్నా. అయిన వాళ్ళందరికీ దూరంగా మీరు పడే బాధ రేపు నేను పడకూడదని కోరుకుంటుంది. ఇంతకంటే గొప్పగా ఆలోచించే మనిషి ఎక్కడ దొరుకుంటుంది అంకుల్? తను కుటుంబానికి, బంధాలకి ఇచ్చే విలువ తెలిసాక తన మీద ప్రేమ రెట్టింపు అయింది. కుటుంబం గురించి ఇంత బాగా ఆలోచించే అమ్మాయి తన లైఫ్లోకి వచ్చే అబ్బాయిని ఇంకెంత బాగా చూసుకుంటుందో అనిపించింది. ఆ అదృష్టం నాకే దక్కాలని కోరుకుంటున్నాను. తను నా ప్రాణం అంకుల్. జీవితాంతం తనని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. మీకు ఇంకో డౌట్ రావొచ్చు, ఏం చేసి చూసుకుంటాను అని. నాకు ఆల్రెడీ 3 జాబ్ ఆఫర్స్ ఉన్నాయ్. ఇక నా ఫ్యామిలీ విషయానికి వస్తే అజయ్ గ్రూప్ ఆఫీస్ కంపెనీస్ అధినేత.
వినయ్ వర్మ గారి పేరు వినే ఉంటారు. ఆయన మా నాన్న. మా అమ్మ పేరు లక్ష్మి. తను నా బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళిద్దరికీ నేను ఒక్కడినే కొడుకుని. శరత్, సుమ ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అంత ఆస్తి ఉన్న అబ్బాయి ఇంటికొచ్చి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని అడుగుతుంటే అసలు జరిగేది అంతా కలా నిజమా అనేది అర్థం కాని అయోమయంలో ఉన్నారు. అజయ్, అంకుల్, ఆంటీ, ఒక ఆడపిల్ల తల్లిదండ్రులుగా మీరు నా గురించి తెలుసుకోవాలి అంటే ఇవిగోండి నా డీటెయిల్స్ అని ఒక పేపర్ వాళ్ళ చేతిలో పెడతాడు. మీరు ఎక్కడైనా వాకబు చేసుకోండి. ఎవరైనా నా గురించి నెగటివ్గా చెప్పినా, నేను మీకు నచ్చకపోయినా, నేను వచ్చిన విషయానికి స్వాతికి చెప్పకండి. నేను మిమ్మల్ని, తనని ఇబ్బంది పెట్టకుండా తన లైఫ్ నుండి వెళ్ళిపోతాను. శరత్, సరే బాబూ, మాకు కొంచెం టైం ఇవ్వండి. ఆలోచించుకుని చెప్తాము. అజయ్, సరే అంకుల్, ఇక నేను ఉంటాను. వస్తాను ఆంటీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుమ, ఏంటండి ఇది అంతా? అసలు స్వాతి ఎందుకు ఈ విషయానికి దాచింది మన దగ్గర? శరత్, స్వాతి కూడా అజయ్ని ఇష్టపడుతుంది. కానీ మన విషయానికి లో జరిగినట్టు జరగకూడదని తన ప్రేమని అజయ్కి చెప్పలేదు అంతే. సుమ, అంతేనంటారా? చిన్న పిల్ల అయినా అది చాలా దూరం ఆలోచించింది. శరత్, అవును సుమ, మనం ఇలా ఆలోచించి ఉంటే ఈ రోజు మన లైఫ్ వేరేలా ఉండేది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా స్వాతి వచ్చింది. స్వాతి, అమ్మా, ఆకలేస్తుంది. తినటానికి ఏమైనా పెట్టు ప్లీజ్. ఆ ప్రియ బుక్స్ కోసం తీసుకెళ్ళింది కానీ అక్కడ బుక్స్ దొరకలేదు. నాకు ఆకలి మాత్రం వేస్తుంది ఫుల్గా. సుమ, సరే ఫ్రెష్ అవ్వు. ఏమైనా తెస్తాను. స్వాతి ఫ్రెష్ అవ్వటానికి రూమ్కి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తుంది. అప్పటికే సుమ గారు వేడి వేడి జీడిపప్పు ఉప్మాతో రెడీగా ఉన్నారు. స్వాతి, అమ్మా, ఉప్మా ఘుమ ఘుమలాడిపోతుంది. ఇటు ఇవ్వు, ఒక పట్టు పట్టేస్తా అని తీసుకుని తింటూ ఉంటుంది. శరత్ గారు మెల్లిగా, స్వాతి. స్వాతి, చెప్పండి నాన్న. శరత్, అజయ్ ఎవరు? స్వాతికి అజయ్ పేరు వాళ్ళ నాన్న నోటి నుండి వినేసరికి పొరపోతుంది. తమాయించుకుని, స్వాతి, నాన్న, మీకు అజయ్ ఎలా తెలుసు? శరత్, ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు స్వాతి. స్వాతి తల దించుకుంటుంది. శరత్, ఎందుకురా తల దించుకుంటావ్? తప్పు చేసినవాళ్లు తల దించుకుంటారు. నువ్వు ఏ తప్పు చేయలేదు అని నాకు తెలుసు. స్వాతి, సారీ నాన్న. తను కాలేజ్లో నా సీనియర్. 2 సంవత్సరాల క్రితం నాకు ప్రపోజ్ చేశాడు. శరత్, మరి ఇప్పటివరకు నాకెందుకు చెప్పలేదు? అన్నీ మాతో షేర్ చేసుకునే నువ్వు ఈ విషయాన్ని ఎందుకు దాచావు? స్వాతి, నాన్న, అజయ్ చాలా డీసెంట్. పైగా కాలేజ్ టాపర్. తను నాకు ప్రొపోజ్ చేసినా ఎప్పుడూ నాతో హద్దు మీరి ప్రవర్తించలేదు.
నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అంత ఎందుకు? తను ప్రొపోజ్ చేసిన విషయానికి నాకు, ప్రియకి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. తనని ఇష్టపడని అమ్మాయి లేదు కాలేజ్లో. శరత్, మరి నువ్వెందుకు ఇష్టపడట్లేదు? స్వాతి, నాన్నా. శరత్, అవును తల్లీ. అంత మంచి వాడు. పైగా నిన్ను ప్రేమించే మనిషి దొరకటం నీ అదృష్టం కదా. ఎందుకు నువ్వు తనని ప్రేమించట్లేదు? స్వాతి, అహ్ం, అవును నాన్నా. మీరు చెప్పింది కరెక్టే. ప్రేమించటానికి ఇద్దరు మనుషులు చాలు. కానీ పెళ్లికి రెండు కుటుంబాలు కావాలి. అజయ్ వాళ్ళ ఫాదర్ పెద్ద ఇండస్ట్రియలిస్ట్. అజయ్ నన్ను ఇష్టపడుతున్నాడు అని చెప్పగానే ఆయన ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. అలా అని అజయ్ నన్ను వదులుకోవటానికి ఇష్టపడడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? తను ఇల్లు వదిలి వచ్చేస్తాడు. మీ లాగే మేము కూడా అయిన వాళ్ళందరికీ దూరంగా బ్రతకాలా? అజయ్ మీద వాళ్ళ పేరెంట్స్ పెట్టుకున్న ఆశలు అన్నీ కూల్చేయమంటారా? నన్ను దూరం చేసుకోలేక, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికెళ్లలేక అనుక్షణం అజయ్ నరకం చూస్తాడు. తనని అలా చూసినప్పుడల్లా దానికి కారణం నేనే అన్న గిల్టీ ఫీలింగ్తో నన్ను జీవితాంతం బ్రతకమంటారా? అందుకే ఈ రోజు వరకు అజయ్ విషయానికి మీకు చెప్పలేదు. ఇక్కడ నేను కనిపించినంత కాలమే అజయ్కి అలాంటి ఆలోచనలు వస్తాయి. ఇక్కడి నుండి వెళ్ళిపోయాక నన్ను మర్చిపోతాడు. తనకు తగ్గ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. సంతోషంగా ఉంటాడు. శరత్, సుమ ఇద్దరికీ స్వాతి మాటలకి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. శరత్, నీలా 20 ఏళ్ల క్రితం మేము ఆలోచించి ఉంటే ఇప్పుడు మన జీవితాలు వేరేలా ఉండేవి స్వాతి. వాళ్ళు ఒప్పుకోలేదని అనుకున్నామే కానీ ఒప్పించే ప్రయత్నాలు పెద్దగా ఏం చేయలేదు. కానీ నువ్వు అజయ్ని వదులుకోకు అమ్మా. తను ఇంటికొచ్చి మాతో మాట్లాడాక మాకు కూడా అబ్బాయి బాగా నచ్చాడు. మీ పెళ్లికి మాకు అయితే ఎలాంటి అభ్యంతరం లేదు. ఇదిగో అబ్బాయి ఫోన్ నెంబర్. ఫోన్ చేసి మాకు ఇష్టమే అని చెప్పు. స్వాతి వాళ్ళ పేరెంట్స్ని హత్తుకుని తర్వాత రూంలోకి వెళ్ళింది. అజయ్కి ఫోన్ చేద్దాం అని. ఏంటో అజయ్కి ఫోన్ చేయాలంటే చేతులు వణుకుతున్నాయి. తను ప్రొపోజ్ చేసినప్పుడు కూడా ఇంత టెన్షన్ పడలేదు అనుకుని కొంచెం ధైర్యం తెచ్చుకుని ఎలాగో ఫోన్ చేసింది. రింగ్ అవుతుంటే తన గుండె చప్పుడు తనకే వినిపించేంత గట్టిగా ఉంది. తన నిరీక్షణ ఫలించి అవతల ఫోన్ ఆన్సర్ చేశాడు అజయ్. స్వాతి, హలో. అజయ్, స్వాతి అని తెలిసినా తెలినట్టు, హలో ఎవరు? స్వాతి, అదీ, నేను. అజయ్, హలో నేను అంటే?
ఓహ్ మీ పేరు నేను ఆ అని వెటకారంగా అడిగాడు. అలా అడిగేసరికి స్వాతికి అరికాలి మంట నెత్తికెక్కినది. అజయ్, నేను స్వాతి అని తెలిసే నువ్వు కావాలని ఇలా చేస్తున్నావ్. అజయ్, అహ్ం. మొత్తానికి పేరు చెప్పారు మేడం గారు. అయినా నువ్వే అని నాకు తెలుసని నీకెలా తెలుసు? స్వాతి, 2 ఏళ్ల నుండి నన్ను చూస్తున్నావ్. నా గొంతు గుర్తు కూడా పట్టకుండా ఉంటావా? నువ్వు కవర్ చేయాలన్నా చేయలేవు లే కానీ. అజయ్, ఏంటి? ఈ దీనుడి మీద ఇంత కాలానికి దయ కలిగిందా? ఎన్నిసార్లు అడిగుంటాను? ఒక్కసారైనా నాతో మాట్లాడావా? ఈ రోజు మీ పేరెంట్స్ చెప్తే కాల్ చేసావ్. వాళ్లతో నేను మాట్లాడకపోయి ఉంటే ఎప్పటికీ నాతో మాట్లాడవు కదా? స్వాతి, అజయ్, అది కాదు. నేను చిన్నప్పటి నుండి అమ్మా నాన్నలని చూస్తున్నాను. వాళ్ళ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి అంతులేని ప్రేమ ఉంది. కానీ నా అన్న వాళ్ళెవరూ లేరే అని బాధపడని రోజంటూ లేదు. అలాంటి పరిస్థితి రేపు మనకి రాకూడదు. ముఖ్యంగా నా కారణంగా నువ్వు నీ కుటుంబానికి దూరం కాకూడదు అనే ఇన్ని రోజులు నీతో ఏం చెప్పలేదు. అంతే కానీ. అజయ్, హా, కానీ చెప్పు స్వాతి. ఆ మాట నీ నోటి వెంట వినాలని ఉంది. స్వాతి, ఏమో అజయ్, మాటల్లో చెప్తేనే ప్రేమ ఉంది అనుకుంటే మాటల్లో చెప్పలేనంత ప్రేమ ఉంది. చెప్తే ఓ గ్రంథం అవుతుంది. చూడు అజయ్, అన్నిసార్లు ప్రేమని నోటితో చెప్పాల్సిన పని లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు వచ్చేవాడివి అని నాకు తెలుసు. నీ ప్రెసెన్స్ నా మనసుకు తెలిసేది. కానీ నాకు అది ప్రేమ అని తెలియలేదు. ఇంకో 6 నెలల్లో నువ్వు వెళ్ళిపోతావ్ అని తలుచుకుంటేనే నా గుండె ఆగినంత పని అయింది. నీ ప్రేమని నువ్వు చెప్పావ్. నేను చెప్పలేదు అంతే తేడా. అజయ్, లవ్ you స్వాతి. నిజంగా నీ లాంటి అమ్మాయి నా జీవితంలోకి వస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. స్వాతి, హలో, ఇంకా అప్పుడే అవ్వలేదు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి. తరువాతే వచ్చేది నీ లైఫ్లోకి. అజయ్, అహ్ం, అంతే కదా, వాళ్ళు నా మాట కాదనరు. స్వాతి, ఈ హ్యాపీనెస్ని సెలెబ్రేట్ చేసుకోవాలి. స్వాతి, చేసుకో. అజయ్, అమ్మా, తింగరి బుచ్చి, సెలెబ్రేట్ అంటే మన ఇద్దరం చేసుకోవాలి అని. నేను చేసుకునేది కాదు. స్వాతి, ఆ, నన్ను తింగరిబుచ్చి అంటావా? అయినా ఈ తింగరి బుచ్చి కోసమే 2 ఏళ్ల నుండి తమరు ఎదురు చూస్తుంది. ఆ విషయానికి మర్చిపోకు. అజయ్, అబ్బా, వదిలేయ్. సరే నేను వస్తాను. స్వాతి, ఎక్కడికి? హలో హలో. కాల్ కట్ అయిపోతుంది. ఇంతలో సుమ గారు డిన్నర్కి పిలుస్తారు. స్వాతి టెన్షన్గా ఉండటం చూసి సుమ, శరత్, మాట్లాడవా అబ్బాయితో?
స్వాతి, హా మాట్లాడాను. మరి అలా ఉన్నావే? స్వాతి, నాన్న, అజయ్ వస్తా అన్నాడు. శరత్, ఓహ్ నైస్. మీ ఇద్దరూ టెర్రస్ మీదికెళ్ళి మాట్లాడుకోండి. స్వాతి నోరెళ్లబెట్టి, అదేంటి నాన్న, అలా అన్నారు? శరత్, ఇవి అన్నీ చిన్న చిన్న సరదాలు. మాకు మీ ఇద్దరి మీద పూర్తి నమ్మకం ఉంది. స్వాతి, అమ్మా, మీ ఇద్దరు తినండి. ఉన్న పళంగా బయలు దేరి వస్తున్నాడు. తిన్నాడో లేదో, నేను అజయ్ వచ్చాక తింటాను. సుమ, అహం, మీ కూతురు చూసారా? అప్పుడే ఆ అబ్బాయి కోసం తినకుండా వెయిట్ చేస్తుంది. శరత్, అవును, దానికి ప్రేమించిన వాళ్ళని ఎలా చూసుకోవాలో తెలుసు. నీలా అనుకున్నావా? ఆ మాటకు సుమ గారు చురకగా చూస్తారు. శరత్, అబ్బా, ఇప్పుడు నువ్వు అలగకే. మళ్ళీ నీ అలక తీర్చాలంటే కష్టం. ఇంతలో అజయ్ వస్తాడు. అజయ్, అంకుల్. శరత్, ఇంకా అంకుల్ ఏంటి బాబూ? మావయ్య అని పిలిచెయ్. అజయ్ నవ్వుతూ స్వాతి వైపు చూస్తాడు. స్వాతి తల దించుకుంటుంది. సుమ, రా బాబూ. ఇద్దరికీ భోజనం వడ్డిస్తాను. అజయ్, అదేంటి అత్తయ్యా? స్వాతి ఇంకా తినలేదా? సుమ, లేదు బాబూ. నువ్వు తినకుండా వస్తావని నీతో కలిసి తిందాం అని తినలేదు. అజయ్, ఓహ్, సరే అత్తయ్య, వడ్డించండి. తింటాం. సుమ గారు ఇద్దరికీ భోజనం వడ్డించి అక్కడి నుండి రూమ్కి వెళ్తారు. వీళ్ళు ఇద్దరు తింటారు అని. అజయ్, స్వాతి. స్వాతి, ఊ. అజయ్, త్వరగా తిను. స్వాతి, ఎందుకు? అజయ్, ఓసి నా ట్యూబ్ లైట్. ఎలా వేగాలో ఏంటో నీతో లైఫ్ లాంగ్. స్వాతి, ఏం వేగాల్సిన అవసరం లేదు. వెళ్ళి మీ నాన్నగారు చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకో. అజయ్, ఓయ్, కొట్టానంటే పళ్ళు రాలతాయి. ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? అలా చేసుకునే వాడిని అయితే ఇన్ని రోజులు నీ కోసం ఎందుకు వెయిట్ చేస్తా? పోవే, ఎంతో హ్యాపీగా వచ్చాను. నా మూడ్ అంతా స్పాయిల్ చేసావ్ అని చెయ్యి కడుక్కుని బయటికెళ్ళిపోతాడు. స్వాతి మనసులో, అబ్బా, కోపం వచ్చినట్టుంది. వాడి క్యారెక్టర్ తెలిసి కూడా అనవసరంగా అన్నాను. పాపం బాగా ఫీల్ అయినట్టున్నాడు అని తను కూడా హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్స్ షింక్లో వేసి బయటికెళ్తుంది. అజయ్ కనిపించడు. ఏంటి వెళ్ళిపోయాడా? వెళ్ళడే. సరే అని టెర్రస్ పైకి వెళ్తుంది. అజయ్ ఒక కార్నర్లో నుంచుని అటువైపు తిరిగి ఉంటాడు. స్వాతి, ఓహ్, ఇక్కడున్నావా అనుకుంటూ దగ్గరికెళ్ళి వెనుక నుండి హత్తుకుని సారీ అంటుంది. అజయ్కి ఒక్కసారి క్షణం ఏం అర్థం కాదు. అజయ్ స్వాతి చేతులు విడిపించి వెనక్కి తిరిగి స్వాతి మొహాన్ని చేతులోకి తీసుకుని I love you అని తన పెదాలు అందుకుని తన ప్రేమనంతా ఆ ముద్దులో తెలుపుతాడు. స్వాతి కూడా మనసిచ్చిన చెలికాడి తొలి ముద్దుని ఆస్వాదిస్తుంది. కాసేపటికి అజయ్ వదిలి స్వాతిని చూస్తాడు. స్వాతి సిగ్గుతో తల దించుకుని ఉంటుంది. అజయ్ మళ్లీ స్వాతిని దగ్గరకు లాక్కొని తన చుట్టూ చేతులు వేసి సారీ అంటాడు.
స్వాతి తల ఎత్తి అజయ్ కళ్ళలోకి ఎందుకు అన్నట్టు చూస్తుంది. ఏం లేదులే, ఇందాక కొంచెం అరిచాను కదా. అజయ్, స్వాతి, నీ హాగ్ మాత్రం సూపర్. నేను అస్సలు ఎక్సపెక్ట్ చేయలేదు. నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందే? స్వాతి, అహ్ం, మనస్ఫూర్తిగా ఇష్టపడ్డవాళ్ల దగ్గర మాత్రమే మనకి నచ్చినట్టు ఉండగలం. అమ్మ, నాన్న తర్వాత నేను అలా ఉండగలిగేది నీతోనే అని నాకు కూడా ఇప్పుడే అర్థం అయింది. అజయ్, జీవితాంతం నా తోడుగా ఉంటావా? అజయ్ స్వాతి చెయ్యి తీసుకుని ముద్దు పెట్టి అక్కడే తనకి ఒక రింగ్ పెడతాడు. స్వాతి షాక్ అయి చూస్తూ ఉంటుంది. అజయ్, స్వాతి, ఇదే మన ఎంగేజ్మెంట్ రింగ్ అనుకో. ఈ రింగ్ నేను నాకు కాలేజీ ఫస్ట్ వచ్చింది అని ఇచ్చిన కాష్ ప్రైజ్తో కొన్నాను. అంటే ఇది నా తొలి సంపాదనతో కొన్నట్టు. మన తొలి సంపాదన మనకు బాగా దగ్గర వాళ్ళకే ఇస్తాము. నువ్వు నాకు ఎంత దగ్గరో చెప్పాలని ఇలా రింగ్ పెట్టాను. నా ఊపిరి ఉన్నంత వరకు ఈ చెయ్యి వదలను అని గట్టిగా హత్తుకుని. రెండవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.